ఒంగోలుకి చెందిన సంధ్యాలత భర్తకు జాబ్ ఇస్తామని నమ్మించి మోసం చేశారు. కనిగిరి మండలం కంచనవారిపల్లి హైస్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్న చింతా విజయభాస్కర్ రెడ్డి అనే వ్యక్తి జాబ్ ఇస్తామని పది లక్షల యాభై ఐదు వేల రూపాయలు తీసుకున్నారు. అతనే ఆమె దగ్గర ఉన్న బంగారం తీసుకుని వెళ్లి తాకట్టు పెట్టి మరీ డబ్బులు తీసుకున్నట్టు చెబుతున్నారు. డీఈఓ తమకు బాగా తెలుసు అని, తాము ఎంత చెప్తే అంత అన్నారు. గత రెండు నెలలుగా జాబ్ వస్తుందని నమ్మిస్తూ వచ్చారు. అతను దగ్గర నుంచి ఎలాంటి సమాధానం రాకపోవడంతో మోసపోయామని అర్థమైందని వాపోయారు. అతను జాబ్ ఇవ్వకపోగా డబ్బులు అడిగితే తన దగ్గర లేవంటూ బెదిరిస్తున్నట్టు బాధితురాలు చెప్తున్నారు. తమ ఇంటికి వచ్చి ఈ విషయం బయట ఎవరికీ చెప్పొద్దని బెదిరించారని చెబుతున్నారు. మా డబ్బులను మాకు ఇప్పించవలసిందిగా బాధితురాలు కోరుతున్నారు. అతనిపై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
అంటే
ఏం చెప్పు అసలు ఆ కుక్కలేం బాగున్నాయి.
బాగా మంచిగా
ఆ?
నేను
బాగున్నాయి.
అప్పుడు
సరే చెప్పా కదా బాబు.
చెప్తాను, అన్ని పత్రాలు తెచ్చుకుంటా. అప్పుడు మార్చుకుంటా. ఇప్పుడు ఇప్పుడు మార్చుకుంటే మనం లేక అసలు.
ఏం కాదులే మార్చు.
నమస్కారం. నేను ఇదివరకు సత్యనారాయణపురంలో ఊరంలో రెంట్కుంటున్నాం. సత్యనారాయణపురంలో అక్కడ పక్కన రవణమ్మ అని ఒక ఆమె రెంట్కుండేది. ఆమె నేను పక్క పక్కన ఉంటా. ఆ ఇంటికి విజయభాస్కర్ రెడ్డి అను రమణయ్య సార్ అని ఇద్దరు హెచ్ఎంలు, హై స్కూల్ హెచ్ఎంలు ఇద్దరు వచ్చేవాళ్ళు. అలా మాకు పరిచయం ఏర్పడింది ఫైవ్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి. ఆయన ఏం చేశాడంటే, మా హస్బెండ్ ఇదివరకు రవిప్రియ మాల్లో జాబ్ చేసేవాడు. తర్వాత మానేసేసాడు. మానేసిన తర్వాత మా వారికి జాబ్ చూపిస్తాను, మీ హస్బెండ్కి అటెండర్ జాబ్ చూపిస్తాను, నా డిఈఓ నా చేతిలో ఉన్నాడు, ఐదు లక్షలు డిఈఓకి ఇచ్చేస్తే పని అయిపోయిద్ది, నేను మొత్తం కలిపి పదిన్నర లక్షలు నా చేత బంగారం తాకట్టు పెట్టించి అతను తీసుకున్నాడు. తీసుకొని అడుగుతుంటే అదిగో ఇదిగో రోజు రేపు ఇప్పిస్తా రేపు ఇప్పిస్తా అని చెప్తా వచ్చాడు. మా వారికి జాబ్ ఇప్పిస్తాను, జాబు లేదు, డబ్బులు అడుగుతుంటేనేమో ఇదిగో అదిగో అని చెప్తా ఉన్నాడు, చెప్పుకొస్తా ఉన్నాడు. ఇంటికి వచ్చి సమాధానం కాళ్ళు పట్టుకుంటున్నాడు. మా ఇంటికి వచ్చి సీసీ ఫుటేజ్ కూడా ఉంది. మా ఇంటికి మొన్న కూడా పది రోజుల క్రితం కూడా వచ్చాడు. సీసీ ఫుటేజ్లో కూడా చూసి చూసుకోండి కావాలంటే. వచ్చి సమాధానం చెప్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు, నా కాళ్ళు పట్టుకుంటున్నాడు, నన్ను గబ్బు చేయమాకండి అంటున్నాడు, ఇలా ఇలా చేస్తున్నాడు. మేము వారి నుంచి స్కూల్ దగ్గరికి వెళ్ళి తిరిగి స్కూల్ దగ్గరికి వెళ్ళేసి వస్తాం. నిన్న కూడా వెళ్ళేసి వచ్చాం. ఒక నెల దాకా నా దగ్గర దొరకవు, ఇప్పుడు దొరకవు అని చెప్పి అడ్డం తిరిగి మాట్లాడుతున్నాడు. బంగారం అంతా మొత్తం నా రింగ్స్, వాచ్ మొత్తం మొత్తం పదిన్న పది లక్షల యాభై ఇరవై ఇరవై లక్షల బంగారం పది లక్షల యాభై వేలు తాకట్టు పెట్టించాడు. అతను తీసుకున్నాడు అమౌంట్ నా దగ్గర బంగారం తీసుకొని.
మా హస్బెండ్కి జాబ్ ఇప్పిస్తా అన్నాడు. హై స్కూలు ఆయన కంచనవారిపల్లి కంచనవారిపల్లి హై స్కూల్లో హెచ్ఎం ఆయన.
ఇటు ఇటువైపు ఇటువైపు
డిఈఓకి ఒక ఐదు లక్షలు ఇస్తే నా నా హ్యాండ్ ఓవర్లో ఉంటాడు డిఈఓ, నేనే చెప్తే అది వింటాడు, నా మాటలే వింటాడు అని చెప్పాడు. చెప్తే సరేలే అని చెప్పి అటెండర్ పోస్ట్ కదా, మా వారికి ఇప్పుడు ఎట్లా జాబ్ కూడా లేదు, ఖాళీగా ఉంటున్నాడు, సరే అని చెప్పి నేను ఆశపడి నేను ఇచ్చేసాను. అదే ఆన్లైన్లో ఏం మొత్తం అతను వచ్చి గోల్డ్ పెట్టి తీసుకున్నాడు మాయ మాటలు చెప్పి.
ఇప్పుడు దీన్ని చెప్తున్నారా?
కేసు ఏం పెట్లా పెడదాం అనుకుంటున్నాను.